హాయ్ అండి, welcome to my వంట ముచ్చట్లు. ఈరోజు మనము కర్ణాటక స్టైల్ బిస్మిల్లాబాత్ చేసి చూపెడతాము. చూసినారా, అర్లీ మార్నింగ్ వెదర్ ఎంత ఎట్లా బాగుందో. ఇప్పుడు ఈరోజు మార్నింగు మనకు సెవెన్ ఓ క్లాక్ అయింది time. Seven o'clock early morning మంచి వేడి వేడి బిస్మిల్లాబాత్ చేసుకొని తింటే ఆ టేస్టే వేరు. ఇదంతా కర్ణాటక స్టైల్ అండి, ఫేమస్ కదా మన బిస్మిల్లాబాత్. సో మనం ఈరోజు బిస్మిల్లాబాత్ చేస్తాను, చేసి చూపెడతాను పదండి. మన బిస్మిల్లాబాత్కు కావాల్సిన పద సో మనకు ఇప్పుడు ఒక one one glass rice, half glass పప్పు తీసుకుంటున్నాము. దానికి దానికి తోడు మనకు కావాల్సిన వెజిటేబుల్స్ వచ్చేసి నాలుగు చిన్న సైజు టమాటోలు, కొన్ని బీన్స్, సో రెండు మన ఆలుగడ్డ, ఒక బీట్రూటు, రెండు క్యారెట్లు, చిన్న సైజు క్యారెట్లు. యా ఇప్పుడు మనకు ఈ ఈ సైజు గ్లాస్లో ఒక గ్లాసు రైస్ తీసుకోవాలండి, నలుగురికి వస్తుంది. ఒక గ్లాస్ రైసు, గ్లాస్ కందిపప్పు, హాఫ్ గ్లాస్ కందిపప్పు, ఈ రెండు వేసుకొని దీన్ని బాగా నీట్గా వాష్ చేసుకోవాలండి, కడగాల. ఇప్పుడు మొత్తం దీన్ని నీట్గా కలుపుకొని బాగా కడుక్కున్నాం, బాగా కడుక్కున్నాం పదండి. నీట్గా కడుక్కొని ఇప్పుడు వాటర్ అన్ని మొత్తం తీసేద్దాం. చూసినారా, ఇవన్నీ బాగా నీట్గా కడుక్కోవాలండి. ఎంత నీట్గా కడుక్కున్న తర్వాత దీన్ని తీసేద్దాం. వెజిటేబుల్స్ అన్నీ సన్నగా తరిగేసి ఇప్పుడు మనం బౌల్ ఎక్కించుకున్నాం. ఓకే, చూసినారా, ఇవన్నీ సన్నగా తరిగించుకొని మొత్తము బౌల్స్లో బౌల్లో ఎక్కించుకున్నాం ఇవన్నీ మొత్తం.
మనం ఇప్పుడు బౌల్లో వాటర్ తీసుకుని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి.
ఓకే, వేసుకొని మనం కొద్దిగా ఇవన్నీ మెత్తగా వెజిటేబుల్స్ ఉప్పు కారము అన్నీ వేసేసుకున్నాం దీంట్లో. ఇవన్నీ మిక్స్డ్ వెజిటేబుల్ తీసుకొని బాగా దీన్ని కడుక్కొని నీళ్ళు తీసేసి మనం రైస్ ఉడుకుతుంది కదా, బాగా రైస్ పొంగు వచ్చినది దాంట్లో కలిపేసి మనము బిస్మిల్లాబాత్ మసాలా, సో బిస్మిల్లాబాత్ మసాలా ఉప్పు కారము అన్నీ బిస్మిల్లాబాత్ మసాలా మనకి ఎంటీఆర్ అయితే రెడీమేడ్గా దొరుకుతుందండి. కాకపోతే మనం అన్ని అన్నీ హోమ్ మేడ్ చేస్తున్నాము. హోమ్ మేడ్ బిస్మిల్లాబాత్ మసాలా ఎట్లా తయారు చేసుకున్నామో మీకు చూపెడతాను. ఈ లోపల రైస్ ఉడుకుతుంది కదా, దాంట్లోకి వెజిటేబుల్స్ మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ, దీంట్లో బీన్స్, బీట్రూట్. బీట్రూట్ ఎందుకు వేస్తామంటే బీట్రూట్ వేస్తే బిస్మిల్లాబాత్ కలర్ బాగా వస్తుందండి. చూసినారా, రెడ్గా ఉంటుంది కదా బీట్రూట్, బీట్రూట్ దాంట్లో వేస్తే కలర్ బాగా వస్తుంది, అందుకు బీట్రూట్ యాడ్ చేస్తాం మనం. సో ఇవన్నీ నీట్గా కడుక్కొని ఇప్పుడు దాంట్లో మిక్స్ చేసుకున్నాం పదండి. ఇదంతా బాగా ఫుల్గా చూసినారా, మరుగుది మరిగిపోయినాయండి వాటరు. సో ఈ ఈ బాగా బాయిల్డ్ అయిన వాటర్లో ఆల్రెడీ రైస్ కందిపప్పు ఉంది కదా, ఈ మిక్స్డ్ వెజిటేబుల్స్ చేయాలి. వెజిటేబుల్లో మళ్ళీ చెప్తున్నాను, దీంట్లో ఏమేమి తీసుకున్నాను, బీట్రూటు, క్యారెట్, బీన్స్, కొన్ని పీసు ఉంటాయి కదా, బఠానీలు ఉంటాయి కదా, పచ్చి బఠానీలు, ఇవన్నీ తీసుకున్నాము. ఇవన్నీ దీంట్లో వేసేస్తాం వేసేస్తాం చూడండి. ఇవన్నీ దీంట్లో మిక్స్ చేస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు మిక్స్ చేసినాం కదా, ఇవన్నీ ఉడుకుతుంటాయి. ఈ ఉడికే లోపల మనకు బిస్మిల్లాబాత్ మసాలా చేసుకొని మీకు బిస్మిల్లాబాత్ మసాలా ఎట్లా తయారు చేస్తారో చూపెడతాను మీకు. మిక్స్డ్ వెజిటేబుల్స్తో పాటు కొన్ని ఆనియన్స్, కొద్దిగా వెల్లుల్లి తీసుకొని, వెల్లుల్లి స్కి ఇది స్కిన్ తీయలేదండి, తోలు తీయలేదు, మనం అట్నే వేసేస్తే కొద్దిగా టేస్ట్ ఫ్లేవర్ బాగా వస్తుంది. అది కానీ దాంట్లో యాడ్ యాడ్ చేస్తున్నాం.
అన్నీ రైసు అన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ కొద్దిగా అలా బాయిల్ చేసేసి మూత పెట్టేద్దాము. ఈ పది నుంచి పదిహేను నిమిషాలు బాగా బాయిల్ అయిపోవాలండి మనకు. చూసినారా అంత మొత్తము ఎట్లా ఎంత హీట్ వస్తుందో, మొత్తం బాయిల్ అయిపోవాలి ఇవంతా. ఓకే, టమోటాలు కానీ యాడ్ చేసుకున్నాం. చూసినారా, ఒక మూడు నుంచి నాలుగు టమోటాలు అండి. కొన్ని టమోటాలు కానీ వేసేసుకున్నాం దీంట్లో. వేసేసుకొని ఇంకొకసారి అట్లా లైట్గా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక పది పదహైదు నిమిషాలు అలా వదిలేద్దాం వదిలేద్దాం దీన్ని. మొత్తం బాయిల్ అయిపోతుందండి. సో దీంట్లోకి ఇప్పుడు మనం బిస్మిల్లాబాత్ మసాలా తయారు చేసుకుంటున్నాను. ఆ మసాలా తయారు చేసి చూపెడతాను మీకు. మనము బిస్మిల్లాబాత్ మసాలా తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు మీకు ఇవన్నీ ఎక్కువ వర్క్ ఎక్కువ అనిపిస్తే గిన మీరు ఎంటీఆర్ బిస్మిల్లాబాత్ మసాలా దొరుకుతుంది, అది తెచ్చుకోండి. ఎన్ని డిమార్ట్లో దొరుకుతుంది మీకు. లేదు మన హోమ్ మేడ్ మసాలా కావాలంటే హోమ్ మేడ్ మసాలా కావాల్సిన వాళ్ళకు మన బిస్మిల్లాబాత్ హోమ్ మేడ్ మసాలా కావ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు కొద్దిగా ఎండు కొబ్బెర, కొన్ని మిరియాలు, కొన్ని మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొన్ని శని శనగ శనగపప్పు కదా, ఈ శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొన్ని ధనియాలు అన్నమాట, ఫుల్ ధనియాలు ఇవన్నీ, అండ్ కొద్ది మొత్తంలో దాల్చిన చెక్క అండ్ ఒక్క లవంగము. దీనిలో ఎక్కువ దాల్చిన చెక్క లవంగం వచ్చేసి ఒక్క కొద్ది కొద్ది వేసుకుంటే చాలండి, ఎక్కువైతే ఘాట్ అయిపోతుంది. ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకొని మనము లైట్గా ప్యాన్లో ఫ్రై చేసుకొని మిక్సీలో కొట్టుకొని, మిక్సీలో కానీ లేదంటే రుబ్బుకొని కానీ మనము బిస్మిల్లాబాత్ మసాలా తయారు చేసుకొని, ఈ ఇప్పుడు చూస్తారు కదా ఎట్లా పొంగు వస్తుందో, దీంట్లో కలిపేసి మూత పెట్టేసేయాలండి. అట్లనే దీంట్లో కారం, ఇందాక కారం ఉంది కదా, కారం పొడి కానీ కారం పొడితో కలిపి ఫ్రై చేసుకోండి మీరు. అప్పుడు కారం కానీ పచ్చి స్మెల్ రాదు మీకు. వేసి ఇవన్నీ వేసుకున్న తర్వాత లైట్గా పసుపు వేసుకుంటే మనకు బిస్మిల్లాబాత్ రెడీ అయిపోతుంది అంతే. ఎంత బాయిల్ అయిన తర్వాత దాని తర్వాత మనకు కొద్దిగా చింతపండు, చింతపండు చింతపండు రసం వేసుకుంటే కొద్దిగా టేస్ట్ బాగుంటుంది. చింతపండు కొత్తిమీర వేసుకుంటే ఆడికి బిస్మిల్లాబాత్ రెడీ అయిపోతుంది. రెడీ అయిన తర్వాత మనం టేస్ట్ చేసి చూద్దాం. ఇదంతా మసాలా మనము ఇందాక చూసిన కదా ఐటమ్స్ అన్నీ వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకొని మిక్సీలో వేసుకొని మసాలా కొట్టుకున్నాండి. మనకు ఇంకా చేతి రుబ్బు రుబ్బు రోలు ఉంటే కన్నా ఇంకా బాగా అథెంటిక్గా బాగా టేస్ట్ వస్తుంది మీకు. సో ఈ మసాలా ఉంది కదా, ఈ మసాలా మొత్తము చూస్తున్నారు కదా బాగా బాయిల్ అయిపోయినాయి. ఇవన్నీ బాగా బాయిల్ అయిపోయినాయి. దీంట్లో వేసేసి ఒక పది ఒక టెన్ మినిట్స్ అలానే మూత పెట్టేసి వదిలేదు. చూస్తున్నారా అన్నీ బాయిల్ అయిపోయినాయి. దీనిలో మొత్తం వేసేస్తున్నాం. ఓకే, దీన్ని అలా పదహైదు నిమిషాలు మూత పెట్టి వదిలేసేయాలండి. చూస్తున్నారు కదండి ఎట్లా ఫుల్ ఆల్మోస్ట్ మనకు ఒక్క ఐదు నిమిషాలు అలా పెట్టేస్తే బిస్మిల్లాబాత్ రెడీ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేద్దాం. జస్ట్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనము బాగా ఉడుకుతుంది కదా, ఒక మూడు మూడు స్పూన్ల సాల్ట్ వేసుకున్నాం. చూస్తున్నారు కదా, ఒకటి మూడు స్పూన్లు సాల్ట్ వేసుకున్నాము. అలాగే కొద్దిగా సరిపడినంత పసుపు వేసుకున్నాం. పైన పసుపు వేసుకొని దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని అలా మూత పెట్టేద్దాం. దీన్ని ఒకసారి మిక్స్ చేసేసి చూసుకున్నారండి, మెత్తగా ఉడికిందండి. చూసినారు కదా బిస్మిల్లాబాత్ ఎట్లా వస్తుందో, మెత్తగా వెజిటేబుల్స్, రైస్, కందిపప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఇది ఒక ఒక్కటి నుంచి రెండు నిమిషాలు రెడీ అయిపోతుంది. మనం టేస్ట్ చేసి చూద్దాం. చింతపండు రసం అండి, మనకు ఒక పిరికిడంత చింతపండు నానబెట్టుకొని చింతపండు రసం వేసుకోండి. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, ఎందుకంటే టమాటాలు ఆల్రెడీ ఉన్నాయి కదా. ఈ చింతపండు రసం వేసుకుంటే ఏమంటే టేస్ట్ బాగా వస్తుందండి మీకు. ఓకే, దీంట్లో కొద్దిగా సరిప ఒక పిడికేడు చింతపండు తీసుకొని నానబెట్టి చింతపండు రసం తీసుకున్నాను నేను. అది చింతపండు రసం కానీ మిక్స్ చేసేద్దాం మనం. ఇది మిక్స్ చేసేసి మూత పెట్టేద్దాం. తిరుగువాతకు మనము ఈ మన పొలం కనిపిస్తుంది కదా, వెనకాల పొలంలో కాసిన కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు తీసుకున్నాము. ఒక రెండు రెమ్మల కరివేపాకు తీసుకున్నాము, రెండు నుంచి మూడు రెమ్మల కరివేపాకు అండి. సో చూసినారు కదా ఎంత మన పొలము, మన పొలంలో బిస్మిల్లాబాత్ చేసుకొని తింటా తెల్లవారుజామున ఉంటే ఆనందమే వేరండి. వేడి వేడి బిస్మిల్లాబాత్ తింటే ఆనందమే వేరు. చూసిన మూడు రెమ్మల కరివేపాకు తీసుకున్నాము. ఇప్పుడు మన బిస్మిల్లాబాత్ రెడీ అయిపోయింది. సో ఈ మనము కరివేపాకు మన పోపు గింజలన్నీ కలిపి పోపు వేసుకొని బిస్మిల్లాబాత్లో కలిపేసి తినేద్దాం. చూస్తున్నారు కదా, ఫుల్గా బిస్మిల్లాబాత్ అయితే ఉడికిపోయింది మనకు. ఇంకొక రెండు నిమిషాలు పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత దీన్ని తిరుగువాత వేసుకున్నామండి. బాగా ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని వేరే కుండలో కొద్దిగా పోపు గింజలో పోపు పెట్టుకొని తిరుగువాత పెట్టుకొని మనము దీన్ని దా ఈ తిరుగువాత దీంట్లో మిక్స్ చేసేద్దాం. కొని సో మనము తిరుగువాత పెడదామండి. సో దీని నుంచి మూడు నుంచి నాలుగు స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను నేను. సో ఆయిల్ ఆయిల్లోకి మనం చూసినారా కొన్ని వేరుశనగ గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంతే అండి మనకు కావాల్సింది. సో దీంట్లో ఇవన్నీ వేసుకొని తిరుగు తిరువాత పెట్టేసుకున్నాం. తిరువాత పెట్టేసుకొని మనం బిస్మిల్లాబాత్లో కలిపేద్దాం. ఆడుతున్నాయి మొత్తము కరివేపాకు అంతా బాగా వేగిపోయిందండి. ఈ కలర్ బ్రౌన్ కలర్ రావాలా, ఈ వేరుశనగ గింజలు బ్రౌన్ కలర్ రావాలండి. సో ఇవన్నీ ఇప్పుడు బిస్మిల్లాబాత్లో మిక్స్ చేసేసి కొద్ది కొత్తిమీర కలుపుకొని మనం టేస్ట్ చేసి చూద్దాం. ఇవన్నీ తిరుగువాత అంతా దీంట్లో కలిపేసుకున్నాం మనము. చూస్తున్నారు కదా, అన్ని తిరుగువాత గింజలన్నీ దీంట్లో కలిపేసుకున్నాం మనము. కలిపేసుకొని పాస్ కదా ఎవరి కోసం కొత్తిమీర వేసుకున్నామండి పైన. అందుకని మన బిస్మిల్లాబాత్ రెడీ. దీన్ని ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. కొత్తిమీర వేసుకొని తిరుగువాత పెట్టినాం కదా, తిరుగువాత గింజలు అన్నీ మొత్తం మిక్స్ చేసేసుకొని ఇలా దీన్ని ఇప్పుడు టేస్ట్ చేసి చూడండి, మనకు బిస్మిల్లాబాత్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బిస్మిల్లాబాత్ ఒక ప్లేట్లో తీసుకొని దీన్ని టేస్ట్ చేసి చూద్దాం. బిస్మిల్లాబాత్ తీసుకున్నాము.
జరుగుతుంది చూసినారు కదా, మనకు ఈరోజు అర్లీ మార్నింగ్ మనము ఈ పొలంలో చేనులో వేడి వేడి బిస్మిల్లాబాత్ చేసుకొని తింటే ఎంత ఆనందం అంటే దాన్ని ఆనందం మించింది లేదండి. ఏంది ఇప్పుడు మనము ఈ బిస్మిల్లాబాత్ రెడీ అయిపోయి బిస్మిల్లాబాత్లోకి ఎట్లా అంటే కొద్దిగా మనకు కారా కార కారం కారాలు ఉంటాయి కదా, బూంది కారాలు బూంది కారాలు ఆనియన్స్ కొత్తిమీర పైన వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని పైన మనము వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. దీన్ని టేస్ట్ చేసి చూద్దాం ఇప్పుడు. ఇది బిస్మిల్లాబాత్ టేస్ట్ వచ్చిందండి. బాబా టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నేను చెప్పిన కొలతలతో చెప్పిన విధానంగా చేసుకోండి, ట్రై చేయండి. మీకు మన వంట ముచ్చట్లు ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి. టేస్ట్ అయితే అండి అదిరిపోయిందండి. బాబా టేస్ట్ సూపర్ అండి, సూపర్.
సూపర్ మా.
చూసారు కదా ఫ్రెండ్స్, మన వంట ముచ్చట్లు ఇదంతా ఎంత ఫ్రెండ్స్ మనం యూఎస్ నుంచి కలసపాడుకు వచ్చినా కదా, వీళ్ళకందరికీ మన బిస్మిల్లాబాత్ చేసి మన పొలంలో మార్నింగ్ మార్నింగ్ అర్లీ మార్నింగ్ చూసినారా చెట్ల మధ్యలో ఎంత బాగుందో చేసినాము. చెప్పండి ఎట్లుందో టేస్ట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ my వంట ముచ్చట్లు channel, like, subscribe and comment. మీకు వంట మీకు ఇలాంటి ఎన్నో రెసిపీస్ వంటలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీగా. Okay friends, bye.